ప్రస్తుతం జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నిక ఎలా ఉండబోతుంది? ఎవరి బలం ఇక్కడ ఎలా ఉంది?
ముందుగా r telugu YouTube ఛానల్కి ధన్యవాదాలు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు జూబ్లీహిల్స్లా ఒక టైగర్ను, యూత్ టైగర్ వచ్చింది. ఆ టైగరు 100కి 100% గెలుస్తుంది, డౌట్ లేదు. ఎందుకంటే ఇది ఉప ఎన్నిక. గోపీనాథ్ గారు 3 సార్లు గెలిచారు. ఒకసారి చంద్రబాబు నాయుడు బ్రాండెడ్ టీడీపీ, రెండోసారి కేసీఆర్ గారు బ్రాండెడ్, దానివల్ల గెలిచిండు. ఆయన జూబ్లీహిల్స్కి చేసింది ఏం లేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే ఉండి చేయని పనులు ఈ అబ్బాయి ఎమ్మెల్యే లేకుండా ఎంఐఎం నుంచి నిలబడ్డప్పుడు కానీ, ఇండిపెండెంట్ నిలబడ్డప్పుడు కానీ డెవలప్ చేసుకున్నాడు ఈ అబ్బాయి. చిన్న అబ్బాయి, ఎంత 35 ఏళ్ళు ఉంటాయేమో అంతే. కాబట్టి టైగర్ అది చూసే అధిష్టానం రాహుల్ గాంధీ గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అందరూ మహేష్ గౌడ్ గారు అందరు కూర్చొని సిట్టింగ్ చేసి ఎంతో మంది వస్తున్నారు. మాక్ సిటీ జూబ్లీహిల్స్, మాక్ సిటీ, మాక్ సిటీ అని ఏరి ఏరి చిన్న అబ్బాయికి ఇచ్చినట్టు అర్థం చేసుకొని.
ఇప్పుడు ముందు ఒక ముగ్గురు అభ్యర్థులను అనుకొని తర్వాత ఈయనకే టికెట్ ఇవ్వడం జరిగింది నవీన్ యాదవ్ గారికి. అంటే ఎందుకు అంత బలంగా ఎలాంటి?
ఎందుకంటే ఇప్పుడు ఒక గల్లీకి పోతాం నాన్న, పలాని మనిషి ఎట్లుంది అంటాం, ఏ వద్దు అంటారు. ఇంకో గల్లీకి పోతాం, మొత్తం ఆయనకే సపోర్ట్ ఇస్తారు. అప్పుడు ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది, ఆ అబ్బాయికే. అట్లనే జూబ్లీహిల్స్ 4 లక్షల ప్రజల్లో అబ్బాయి ఉన్నాడు నవీన్.
నవీన్ యాదవ్ గారి బలాలు ఏంటి అంటే ఏం చెప్తారు గెలవడానికి?
గెలవడానికంటే వాళ్ళ ఫాదర్ పొలిటికల్ కాకుండా మంచి వ్యక్తి. శ్రీశైలం యాదవ్ అంటే ఒక పొలిటికల్ లాగానే ఒక బ్రాండెడ్ ఉంది ఆయన. కానీ తండ్రిని చూసి కొడుకు దిగిండని మనం తప్ప అనొద్దు. కొడుకుది కొడుకే, తండ్రిది తండ్రి. ఈ అబ్బాయి ఒకసారి ఎంఐఎంతో నిలబడ్డాడు, ఇండిపెండెంట్ గా నిలబడి కూడా ఒక్క 42,000 ఓట్లతోనే మాగంటి గోపినాథ్ అప్పుడు 42,000 ఓట్లు వచ్చినాయి అబ్బాయికి ఇండిపెండెంట్ అప్పుడు. ఎంత గ్రేటు! ఒక 6,000 ఓట్లతోనే గెలిచిండు అంతే మొన్న. ఎవరు? మాగంటి గోపినాథ్. ఇక అటువంటి అబ్బాయికి ఇవ్వకపోతే ఎట్లా? మనం ఉప ఎన్నిక వచ్చినప్పుడు ఇయ్యాలి కదా. అందరినీ చర్చించే ఇంత లేటుగా ఇంత నిర్ణయం తీసుకొని ఈ అబ్బాయి సర్వే ప్రకారమే ఈ అబ్బాయికి అధిష్టానం గుర్తించి సీట్ ఇచ్చింది.
అయితే ఇప్పుడు గోపీనాథ్ గారు లేరు కాబట్టి ఆ సానుభూతి ఓట్లు వాళ్ళ సునీత గారికి పడతాయని చెప్పి కొంతమంది అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
ఒకటి బాబు, సానుభూతి ఎట్లా పడతాయి చెప్పు. ఇవాళ రేపు తండ్రి పోతే తండ్రికి ఉన్నది పిల్లగానికి లేదంటారు, పిల్లగానికి ఉన్నది తండ్రికి లేదంటారు, భార్యకి లేదంటారు. సానుభూతి మర్చిపోండి. ఎందుకంటే కంటోన్మెంట్లా సాయన్న చనిపోయిండు, మరి సానుభూతి ఉందా? పాప చనిపోయా కదా, వచ్చిందా సానుభూతి? మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది కదా. సానుభూతి అనేది పక్కకు పెట్టు. టీఆర్ఎస్ ప్రభుత్వము సానుభూతి అన్నట్టు ఒక పేరుతోని ఎవరెట్టినా మనం గెలవమని తెలిసే ఆ భార్యను నిలబెట్టిన తప్పితే భార్య ఎప్పుడు ప్రజలకు వచ్చిందయ్యా?
ఒక భర్త భార్యను నిలబెడుతున్నాడు. ఇప్పుడు హుషారైపోయిన ప్రజలు, భర్త భార్య తిరుగుతున్నారు, ఏమేం చేస్తుంది మాకని. వాళ్ళకన్నా ముందు వీళ్ళ స్టేజ్ మీద కూర్చుంటున్నారు. కాబట్టి బాగా ఆలోచిస్తున్నారు ప్రజలు కూడా.
స్థానికంగా జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ గారికి బలం ఉన్నప్పటికీ కాంగ్రెస్ ఏదైతే పథకాలు ప్రవేశపెట్టిందో దాంట్లో చాలా వరకు అయితే అమలు చేయలేదు సో అని అంటున్నారు. అంటే దీంట్లో కాంగ్రెస్ లో నిలబడడం వల్ల అతని గెలుపు పైన ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉందా?
ఏది పడదు. పిల్ల పుట్టంగానే నడుస్తుందా నాన్న? పుట్టగానే ఉరుకుతుందా? ఖాళీగా లూటి చేసిపోయినావు రేవంత్ రెడ్డి అనుకున్నారు ఇన్ని పథకాలు ఇవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము స్వతంత్రం తెచ్చిన ప్రభుత్వం, అది ఇవాళ కొత్తగా లేదు. బీద వాళ్ళకంటే ఇష్టం ఇందిరాగాంధీకి.